సో telangana లో ఇప్పుడు పెను ప్రమాదం అయితే సంభవించింది. కూలిన చర్చ్ చర్చ్ కడుతున్న చర్చ్లో స్లాబ్ అయితే కూలిపోయింది. నలుగురు పరిస్థితి అత్యంత విషమంగా అయితే ఉందన్నమాట. ఇది మనకి telangana రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లాలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సంగారెడ్డి జిల్లాలో ప్రమాదం చోటు చేసుకుంది. కోహీర్లో నిర్మాణంలో ఉన్న ఓ చర్చి కూలిపోయింది. మెథడిస్ట్ చర్చికి స్లాబ్ వేస్తుండగా ఒక్కసారిగా స్లాబ్ చెక్కలు కూలిపోయాయి. ఈ ఘటనలో ఎనిమిది మంది కూలీలకు తీవ్ర గాయాలు అవడం జరిగిందనమాట. శిథిలాల్లో మరో నలుగురు కూలీలు చిక్కుకున్నారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. నలుగురు కూలీల పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. గాయపడిన క్షతగాత్రులను సంగారెడ్డి జిల్లా ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులు ఉత్తరప్రదేశ్కు చెందిన వారిగా గుర్తించడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే కడుతున్న చర్చ అయితే కూలిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అన్నమాట. telangana లో జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.